Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్.
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనపడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదావురా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to buy it sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
Yes. అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్,
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండి గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయదేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really, really you can so much for me.
It's okay. Hey, come on.
అనిత, అందరూ చూస్తున్నారు. ఏయ్ ఏంటిది? No no no, relax. Come on come on come on come on. Cheer up cheer up cheer up. Come on, give me five. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Congrats.
Thank you sir, thank you very much.
A great. నానా, అనితని లంచ్కి రమ్మన్నాను, వచ్చిందా?
ఏంటి నాన్న? రావటం అయింది, తనే వంట చేస్తానని నడుము బిగించి వంటింట్లో దూరటం అయింది.
అనిత వంట?
ఆ
నాన్న, నాకెందుకు నాన్న ఇంత అన్యాయం చేస్తావు?
అన్యాయమా?
నేను నీకేం ద్రోహం చేశాను నువ్వు ప్రాణత్యాగాలు ఉడికడుతున్నావు?
ఏంటి
ప్రాణత్యాగమా?
అవునా?
అనిత అనిత అంటున్నావు?
నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా. నాన్న, ఎవడైనా సరే కత్తితో పొడిచాడు అనుకో చచ్చిపోతారు, బాంబు పేలి చచ్చిపోతారు, యాక్సిడెంట్ అయిపోతారు. కానీ అదేం తమాషాను, అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా హాయిగా టపా కట్టేస్తారు.
అమ్మో, అంత టాలెంటా?
అయ్యో చాలా టాలెంట్.
నువ్వేం నన్ను ఎగతాళి చేయక్కర్లేదు. ఏదో ఆడ మనిషి లేని ఇల్లు కదా అని కమ్మగా వండి పెడదాం అనుకున్నాను. అదెంత బుద్ధి తక్కువ నాకు ఇప్పుడు అర్థమైంది. నీ బోడి లంచ్ నాకేం అక్కర్లేదు, నేను వెళ్తున్నాను. Good bye.
అరే ఆ అమ్మాయి అన్నం తినకుండా వెళ్ళిపోతుందిరా.
బాయ్.
అరే ఆపరా, అరే అమ్మాయి,
తను ఎలా ఆపాలో నాకు తెలుసు నాన్న. నువ్వు బాపు గారితో దిగిన ఫోటో తీసుకో.
Vijay, Vijay, please please ఒక్కసారి చూపించవా?
No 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 no.
Please Vijay, Vijay, please Vijay, Vijay, please Vijay, Vijay,
అరే అరే ఇచ్చేరా, అరే ఆ ఫోటో ఇచ్చేరా. అరే ఏమ్మా, అరే అరే దూకదు, అరే పడిపోతావు.
నాన్న, తన హర్కిల్స్ లో గ్రేట్ కదా, కప్పు సాధించింది.
ఆడపిల్లలు అలా ఏడిపించకూడదురా. అరే నా మాట వినరా, అరే పాపం ఆడపిల్ల.
రా రా, జంప్ చేయి. కమాన్. ఓకే ఓకే ఓకే, ఇచ్చేస్తాను.
Come on you chicken buck buck, బయటికి రా.
ఓకే, ఏం చేస్తావు చేసుకో.
నిన్ను.
అయ్యో మా నాన్న కొడతావా నిన్ను?
Sorry uncle.
మీరే పడండి.
Where are you going, man? I will kill you. మర్యాదగా నా ఫోటో నాకు ఇవ్వు.
ఓ ఏ ఇదిగో అనిత,
ఇవ్వు, ఇవ్వమంటుంటే ఇవ్వు. ఈ ఫోటోలు చూస్తుంటే నాకు గాల్లో తేలుతున్నట్టుంది.
నాకు మాత్రం పర్వతాలు మోస్తున్నట్టు ఉంది. నిన్ను.
Sorry sorry, I love this Vijay, thank you thank you.
It's okay.
నేను ఎలా ఉన్నా చెప్పు.
బాపు గారి పక్కన ఓ ఎర్ర కోతి పిల్ల లేవు. Sorry sorry sorry.
అమ్మాయి గారు పాలండి, అబ్బాయి గారు సేమియా అండి. మీరు పంచదార వేసేసారంటే నేను జీడిపప్పు యాలక్కాయలు వేసేసి పాయసం తయారు చేసి వచ్చి అనిపిస్తుందండి.
నీ భావన నాకు అర్థమైంది, కానీ నువ్వు వెళ్ళి భోజనాలు వడ్డించు, మిగతా గ్రంథం నేను నడిపిస్తా. నాన్న, మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా.
ఏ నాన్న,
ఆ ముచ్చట కూడా జరిపించేస్తే.
ఏమొచ్చుటానా?
అది
ఏమిటా అది? నువ్వు నేను చెప్తున్నా కదా. ఏం లేదురా, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
పెళ్ళా?
అరే ఎందురా ఎందురా అలా పగలకండి నవ్వుతున్నారు?
నాన్న,
నేనేమన్నా జోక్ చేశాను ఇప్పుడు?
ఒరే నాన్న, కొంపదీసి మేమిద్దరం లవర్స్ అనుకుంటున్నావా?
చెప్పబాయ్.
పిచ్చి నాన్న, జోక్ కాకపోతే ఏంటి?
అంటే మీరిద్దరూ ప్రేమించుకోవటం లేదా?
ప్రేమ.
ప్రేమ,
అరే మళ్ళీ నవ్వుతారు.
ఓకే,
ఆపండ్రా. మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా, క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్
అంటే అన్నా చెల్లెలు టైపా?
కాదు
కాదు
పోనీ అక్కా తమ్ముడు టైపా?
కాదు.
కాదు.
అయ్యి బాబోయ్, ఏది కాకుండా ఒక ఆడా మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి? అసలు అది ఎలా కుదురుద్దండి? మగ మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అదో దారి, ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి. ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి.
ఒరే మట్టి బుర్రా, నీకు అర్థం కాదు కానీ వెళ్ళి పని చూసుకోపో.
వాడే కాదురా, ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు.
నాది మట్టు.
ఎందుకు ఒప్పుకోరు? ఏ ఫ్రెండ్షిప్ మాత్రం బంధం కదా. ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి, నా భావాలు తనకు నచ్చుతాయి. We are friends, that's all.
Friends అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా.
సొసైటీని నమ్మించాల్సిన అవసరం మాకు లేదు. It's not our problem.
మీకు ప్రాబ్లం కాదురా, నాకు ప్రాబ్లం.
మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్?
ఏం లేదమ్మా, ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతావని మురిసిపోయాను. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరటం లేదు. ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని.
Don't worry uncle, విజయ్కి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది.
హలో పెళ్ళాం.
ఏయ్ స్టాప్ it. Uncle, మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది.
వస్తున్నాను మేడం.
అబ్బా, ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావా? గుద్దుకుంటూ వెళ్తున్నావు.
ఉండవే బాబు.
ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు? బాక్స్ బద్దలైందా?
నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది.
అనగా
గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్కే డెకరేషన్ ఇచ్చేసింది.
ఆ అర్థమైంది నా బ్రతుకు. ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా. ఆ కారుతోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు. వాడికి వల వేస్తా, ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా.
నీ